Hi, welcome to Cdsl.family. Previous వీడియోలో నేను నాసిక్ పెట్టాను కదండి. నాసిక్ నుంచి మేము షిరిడి వెళ్తున్నాము. షిరిడిలోనే రూమ్ తీసుకున్నాము. మాకు వచ్చేసి 1100 పడింది. నాసిక్ లోనే డిన్నర్ చేసేసాం గనక డైరెక్ట్ షిరిడికి వెళ్ళి రూమ్ తీసేసుకొని నిద్రపోయాము. మార్నింగ్ లేచి త్వరగా రెడీ అయ్యి మేము శని సింగనాపూర్ బయలుదేరాము. శని సింగనాపూర్ రోడ్డుకి వెళ్ళి వెళ్తుంటే ఇరువైపులా చెరుకు తోటలు అవి ఎక్కువగా ఉన్నాయి. రోడ్డు మీదనే చెరుకు రసము, బెల్లము అవి కూడా సేల్ చేస్తారండి. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల అన్ని క్లోజ్ లో ఉన్నాయి, అందుకే మీకు చూపించలేదు. ఒక అతను ఫాలో అయ్యి ఆపుతుంటే ఏమన్నా అంటే క్లాత్ అలా ఏమన్నా బయట అంటే డోర్ ఏమన్నా ఓపెన్ ఉందా ఏంటిది అని అనుకున్నాము. తర్వాత తెలిసింది అతను పూజ సామాన్లు తీసుకోండి అనేసి చెప్పనీకి అనేసి చాలా దూరం నుంచి ఫాలో అయ్యాడు. మేము సరే అని చెప్పేసి మేము వచ్చి ఒక కాంప్లెక్స్ కాడ కార్ దిగంగానే కాళ్ళు కడుక్కున్నాము. దర్శనం అయిపోయి తిరుగు ప్రయాణం అప్పుడు కూడా కాళ్ళు కడుక్కోమని చెప్తారు. కాకపోతే ఒకటేనండి, అక్కడ ఆ రోడ్డు మీదనే ఉండి ఆపుతుంటారు. అలా ఆపుకోకుండా ముందరకు వచ్చేస్తే డైరెక్ట్ గుడి దగ్గరే ఉందండి పార్కింగ్. అంతేకాకుండా అక్కడ పూజ సామాను కూడా తీసుకోమని చెప్తారండి. అసలు తీసుకోవద్దు, ఏం పెద్ద యూజ్ అవ్వవు. అక్కడ ఓన్లీ ఆయిల్ మాత్రం తీసుకోండి, నువ్వుల నూనె. అది కూడా నువ్వుల నూనె వచ్చేసి చాలా కాస్టే చెప్తారు. మీరు ఒకవేళ పూజ సామాన్ తీసుకున్నా ఇలా ట్రేలలో పెట్టాల్సిందే, అక్కడ ఏమి ఇవి తీసుకుపోనివ్వరు. అంతేకాకుండా మనం తీసుకుపోయిన ఆయిల్ ఇలాంటి కంటైనర్లో పోయాల్సిందే. దేవుడి పైన పోయాలంటే సపరేట్ టికెట్ ఉంటుంది. ఆ టికెట్ కాస్ట్ నేను ఎంక్వైరీ చేయలేదు, కానీ ఎక్కువనే ఉంది కాస్ట్ అయితే. పర్ పర్సన్ 500 1000 ఉందండి, నాకైతే ఎగ్జాక్ట్ గుర్తులేదు. మేమైతే మా బాబుతో పోపించాము, మంచిగా ఉంటది అనేసి. అలాగే ఇక్కడ వచ్చేసి శని దేవుని పైన నీడ అంటూ ఉండదండి, ఎందుకనేది ఈ స్టోరీలో తెలుస్తుంది. శని సింగనాపూర్లో ఒకసారి విపరీతంగా వరదలు వచ్చాయంట. ఆ వరదలలోని ఓ విగ్రహం కొట్టుకొచ్చింది. గ్రామంలోని ఓ పరిణి చెట్టులో కూరుకుపోయింది. ఒకరోజు మేకలు కాచుకుంటూ అటుగా వచ్చిన వాళ్లకు పరిణి చెట్టులో కూరుకుపోయిన విగ్రహం తీయాలని ప్రయత్నం చేయగా ఆ విగ్రహం నుండి రక్తం కారడం మొదలయ్యింది. దానితో వాళ్ళు భయపడి విషయం గ్రామంలో ఉన్న పెద్దలకు ఆ విషయాన్ని చెప్పారు. గ్రామ పెద్దలు ఆ ప్రదేశానికి వెళ్లి విగ్రహం తీయడానికి ప్రయత్నం చేయగా విఫలమయ్యారంట. ఆ రాత్రికి ఒక భక్తుడి కలలో కనిపించి నేను ఆ గ్రామంలో ఉన్నానని తను వెలికి తీసి ప్రతిష్ఠించమన్నాడంట. ఆ మరునాడు ఆ భక్తుడు ఎడ్ల బండి తీసుకొని స్వామి చెప్పినట్లు చేసి విగ్రహం వెలికి తీసి ప్రతిష్ఠించి నల్లరాతి విగ్రహానికి దేవాలయం కట్టించాలా అని శనిదేవుణ్ణి ఆ భక్తుడు ప్రశ్నించగా ఆకాశమే తన నీడ అని, తనకి ఎలాంటి నీడ అవసరం లేదు అని, ప్రతిరోజు తనకు తైలాభిషేకం చేయాలని చెప్పాడంట. అంతేకాకుండా తన వలన ఈ గ్రామానికి ఎలాంటి దొంగల భయం ఉండదని చెప్పాడంట. అప్పటి నుంచి ఈ గ్రామానికి దొంగల భయం లేకుండా పోయింది. మీరు ఊరి బయట పాత ఇల్లులు గమనించినారంటే ఇక్కడ పాత ఇల్లులకి తలుపులు ఉండవండి. ఇప్పుడంటే కొత్త ఇల్లులకైతే తలుపులు పెట్టుకున్నారు, కానీ ఒకప్పుడు పాత ఇల్లులకి తలుపులు ఉండేటివి కాదు. తలుపులు లేని ఊరు అని కూడా అంటారు. ఈ శని సింగనాపూర్లో గోదావరి నది ప్రవహిస్తుంది. దానికోసమే ఘాట్ సెక్షన్ కూడా కట్టారు. గుడి మాత్రం చాలా బాగుందండి, నిజంగా ఎంత బాగుందో. మేము వెళ్ళినప్పుడే ఎన్సిసి వాళ్ళు అనుకుంటా చిన్న చిన్న పిల్లలు వచ్చారు.
వాళ్ళని చూస్తే మాకు అనిపించింది, మా స్కూల్ టైంలో క్లాసులు పోయినాయి, మంచిగా ఎన్సీసీ అని సాకుతో చెప్పేసి వెళ్ళి అక్కడ ఆడుకునే వాళ్ళము. ఇలా ఎంతమంది చేశారో కామెంట్ చేయండి. మేము ఆల్మోస్ట్ ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకునేసరికి చాలా టైం అయింది. నిజంగా మా పిల్లలు ఇద్దరు మాత్రం చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఆకలిని కూడా అడగలేదు. టెంపుల్ నుంచి బయటికి రాగానే బాగా ఆకలేసేసిందండి. వెళ్ళి టిఫిన్ తినేసాము. పిల్లలకైతే దోశ అవి పెట్టించాము. మేమైతే అక్కడ బ్రెడ్ తో బజ్జీలు చేశారండి. అందుకనేసి మేము ఆ బజ్జీలు తిన్నాము. టిఫిన్ కాస్ట్ వచ్చేసి 300 అండి. నార్త్ సైడ్ కాస్ట్ ఎక్కువ, ఫుడ్ తక్కువ ఉంటుందండి. అందులో మనకు టేస్ట్కి నచ్చినట్టు ఉండదు. మేము శని సింగనాపూర్ నుంచి ఈ సంభాజీ నగర్కి వెళ్తున్న మధ్యలోనే కార్ ఆపేసుకొని ఒక చోట రేకుల షెడ్ ఉంటే ఆ రేకుల షెడ్ లోనే గ్యాస్ పెట్టేసుకొని అన్ని చేసుకొని పులగము చట్నీ చేసుకొని తిన్నామండి. సూపర్ గా ఉంది. చెరుకు తోటలో పక్కనే పంపు, మంచిగా చాపేసుకొని పులగము పచ్చడి వేసుకొని తింటే భలే అండి. అవన్నీ అరేంజ్ చేసుకొని చేసుకోవాలంటే అంత ఈజీ కాదు కదా. వీడియో తీసుకుంటూ ఉండడం అంత ఈజీ కాదనేసి నేను వీడియో తీయలేదు. ఇది రూమ్ లో తంపుగా ఉన్నప్పుడు చేసినది, వీడియో తీసినది మీకు రెఫరెన్స్ గా నేను పెట్టాను. కడుపు నిండా తినేసి మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేసేసాము. అదండి, సంభాజీ నగర్కి వెళ్దాం. ఆ వీడియో కానీ నచ్చితే please do like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.